అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వు నా సొంతం ఒకటో భాగం. రచయిత హారిక గారు. నిశ్శబ్దమైన ప్రదేశం చుట్టూ ఒక్క మనిషి కూడా కనిపించడం లేదు. ఒంటి నిండా గాయాలతో, సగం చిరిగిన బట్టలతో నన్నేం చేయకండి అంటూ భయంతో పరుగులు తీస్తూ పదే పదే వెనక్కి చూస్తూ తన వెనుక పడుతున్న కొంతమంది రౌడీల నుంచి తప్పించుకుంటూ తన పరుగుని ఆపకుండా వెళ్తూనే ఉంది ఆ అమ్మాయి. ఆగవే అంటూ ఒక 10 మంది రౌడీలు తన వెనుక పడుతున్నారు. ఒంటి నిండా గాయాలున్నప్పటికీ వాళ్ళకి చిక్కితే తనని ఏం చేస్తారో అన్న భయం తన కాళ్ళని ఆగనివ్వడం లేదు. చాలా ఆయాసంగా ఉంది. కాళ్ళు బాగా నొప్పులుగా ఉన్నాయి. అయినా సరే పరుగులు పెడుతూనే ఉంది. అలా పరిగెడుతున్న అమ్మాయికి దారికి ఎదురుగా అటు తిరిగి తను దాగి ఉండడానికి అనువుగా ఉన్న ఒక చిన్న ప్లేస్ కనిపించడంతో దాక్కోవడానికి వెంటనే అటువైపుకు వెళ్ళి దాక్కొని తన ఏడుపు శబ్దం బయటికి వినిపించకుండా తన మూతికి గట్టిగా తన రెండు చేతులను అడ్డు పెట్టుకొని ప్రాణాన్ని గుప్పెట్లో పెట్టుకున్నట్లుగా అంతే కదలకుండా అక్కడ కూర్చుంటుంది. తన కోసం వచ్చిన వాళ్ళు అక్కడికి వచ్చి చుట్టూ చూస్తూ ఉన్నారు. ఇంతలో ఎక్కడికి వెళ్ళిందిరా అంటూ వారిలో వారు మాట్లాడుకోవడం తనకి స్పష్టంగా వినిపిస్తోంది. అయితే వాళ్ళు కొంతసేపు అక్కడ వెతికినప్పటికీ ఆ అమ్మాయి కనిపించకపోవడంతో అటువైపుగా వెళ్ళి వెతుకుతాం పదండి అని వాళ్ళలో వాళ్ళు అనుకున్నారు. తను కూడా అమ్మయ్య వెళ్ళిపోయారా అన్నట్లే అనుకుని మెల్లగా అక్కడి నుంచి లేస్తుంది. అయితే ఎదురుగా చూసిన తనకి గుండె ఆగినంత పనయ్యింది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు, తను ఎదురుగా నుంచొనే ఉంటారు. కట్ చేస్తే సంవత్సరం తర్వాత అది కాలేజ్ ఓపెనింగ్ సమయం. అడ్మిషన్ కోసం పోటీ పడే శ్రీ శ్రీ నరసింహ అని ఒక పెద్ద కాలేజ్ ఒకటి ఉంది. దానిని షార్ట్ కట్లో అందరూ ఎస్ఎస్ఎన్ కాలేజ్ అని పిలుస్తూ ఉంటారు. అయితే ఆ కాలేజ్ చాలా ప్రసిద్ధి చెందినది. అక్కడ అందరూ చాలా డబ్బున్న వాళ్ళు మాత్రమే ఉంటారు. ఎంత ప్రసిద్ధి చెందిందో అంతే మిస్టరీలు కూడా ఉంటాయి ఆ కాలేజీలో. అయితే ఆ కాలేజీలో కొత్తగా సోనియా అనే అమ్మాయి జాయిన్ అవుతుంది. తన దగ్గర నుంచి ఈ కథ మొదలవుతుంది. సోనియా ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టింది. పల్చటి చర్మం, చూడు చక్కని రూపం, అందమైన కళ్ళు, తేనెలూరే పెదవులు, ఇంకా హైట్ వెయిట్ విషయానికి వస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. వీటన్నిటిని మించి చాలా తెలివైంది కూడా. ఒక్క మాటలో చెప్పాలంటే బాపు బొమ్మలా ఉంటుంది. చదువులో ఎప్పుడు ముందే ఉన్న కారణంతో తన కుటుంబానికి ఆ కాలేజీలో చదివించేంత స్తోమత లేకపోయినా కూడా తన తెలివితేటలతో స్కాలర్షిప్ తెచ్చుకొని మరీ అక్కడ జాయిన్ అయ్యింది. ఆల్రెడీ చదువు అయిపోయినప్పటికీ మంచి ఉద్యోగం కావాలంటే అక్కడ సీట్ సంపాదిస్తేనే నాకు ఉద్యోగం వస్తుందని పట్టుపట్టి వాళ్ళ అమ్మ నాన్నని ఒప్పించి సీట్ సంపాదించింది. అయితే ఈరోజు తను మొదటిగా కాలేజీలో అడుగుపెట్టబోతున్న రోజు. తను చాలా అంటే చాలా సంతోషంగాను ఆతృతగాను ఉన్న కారణంగా అలా పొద్దు పొడవక ముందే లేచి ఫ్రెష్ అయ్యి తన బట్టలు వేసుకుంటూ తను కాలేజీకి వెళ్ళాలి అన్న ఆనందంలో కాలేజీ గురించి ఆలోచిస్తూ రెడీ అవుతూ ఉన్న సోనియాని అప్పుడే అక్కడికి వచ్చిన వాళ్ళ నానమ్మ చూసి, ఈ లోకంలో లేకుండా తను వచ్చింది కూడా పట్టించుకోకుండా కలల్లో తేలిపోతున్న సోనియా తలపై ఒక్కటిచ్చి ఈ లోకంలోకి రప్పిస్తుంది. ఆమె కొట్టిన చోట నిమురుకుంటూ, ఎందుకు నానమ్మ ఇంత గట్టిగా కొట్టావని ఆమె వైపే చూస్తూ ఉంది సోనియా. మరీ పగటి కలలు కంటున్నావు, అద్దం ముందు కూర్చొని ఏం ఆలోచిస్తున్నావు అంది వాళ్ళ నానమ్మ. ఏం ఆలోచించేదేంటి, ఇవాళ కాలేజీకి వెళ్తున్నా కదా, అక్కడ ఎలా ఉంటుందా ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నా, పట్టించుకోకు సోనియా. వెంటనే వాళ్ళ నానమ్మ తన ముఖంలో ఎక్స్ప్రెషన్ మార్చేసి, నువ్వు కానీ ఎలాంటి వెధవేషాలు వేయాలని చూసినా కాలేజీకి వచ్చి నీ కాలు విరగ్గొడతానంది వాళ్ళ నాన్నమ్మ. హలో మేడం, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, నేనేం చేశాను ఇప్పటి వరకు అని అంటుంది కోపంగా ఆమె వైపే చూస్తూ. ఏం చేశావో నీకు తెలియదా అని వాళ్ళ నాన్నమ్మ అంటుంది. అదేదో తెలిసి తెలియని వయసు, ఇప్పుడు దాన్ని ఎందుకు దీంట్లోకి లాగుతున్నావు అని అంటుంది సోనియా. దానిని లాగేదేంటి, నువ్వు కనుక ఈసారి ఏ వెధవేషాలు వేసినా కూడా మీ నాన్నకు చెప్పి త్వరగా పెళ్లి చేయమంటానంటుంది వాళ్ళ నానమ్మ. సరేలే తల్లి, అలాంటిదేం జరగదని ఆమెను హక్ చేసుకుని బాయ్ చెప్పి అమ్మ నాన్నలకు నేను కాలేజీకి వెళ్ళాలని చెప్పు అని చెప్పి బయలుదేరుతుంది సోనియా. సోనియా వాళ్ళ అమ్మ నాన్న వేరొక కాలేజీలో లెక్చరర్స్గా పనిచేస్తున్నారు. అయితే వాళ్ళు ఎప్పుడూ కూడా చాలా బిజీగా ఉంటారు. అలాగే చాలా స్ట్రెస్ కూడా వాళ్ళకు ఉంటుంది. కనుక వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం ఉండక సోనియా బాగోగులు మొత్తం వాళ్ళ నానమ్మ చూసుకుంటూ ఉంటుంది. అలాగే వాళ్ళ నానమ్మ ఉంది అన్న ధైర్యంతో వాళ్ళ అమ్మ నాన్న కూడా సోనియా గురించి అంతగా పట్టించుకునే వాళ్ళు కూడా కాదు. ఇలా ఉండగా సోనియా కాలేజీకి వెళ్ళే దారిలో ఉంటుంది. సోనియా తను అందానికి తగ్గట్టు ఎప్పుడూ కూడా చాలా సింపుల్గానే రెడీ అవుతూ ఉంటుంది. తన హెయిర్ని అలా లూజ్గా వదిలేసి ముందు కొంచెం ఫంక్ వచ్చేలాగా చిన్నగా అల్లి అలా క్లిప్ పెట్టేస్తుంది. ఇంకా తన ఫేస్ విషయానికి వస్తే కళ్ళకి కాటుక, నుదుటిన బొట్టు ఎప్పుడూ ఉండాల్సిందే. ఆ కాటుక కళ్ళల్లోకి ఎవరు సూటిగా చూసినా సరే అలా పడిపోతారు అంతే. తను కాలేజీకి బస్సులో వెళ్తుంది. తన చుట్టూ ఉన్న వాళ్ళని తను ఎప్పుడూ పట్టించుకోదు. తన బ్యాగ్లో ఉన్న ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వింటూ అలా బస్సు కిటికీలో నుండి వస్తున్న గాలిని ఆస్వాదిస్తూ వెళ్తూ ఉంటుంది. ఇంకొక వైపు మన హీరో, కోట్ల ఆస్తికి ఏకైక వారసుడు వీరేంద్ర ఇప్పటికీ పాతకాలంలో రాజులు ఉండే మహల్స్ తన ఇంటిని, ఆఫీస్ని మేనేజ్ చేస్తూ వస్తున్నాడు. అయితే అతనికి చిన్న వయసు నుండి పెయింటింగ్ సేకరించడం అంటే చాలా ఇష్టం. అలానే ఒక ఫేమస్ పెయింటర్ దగ్గర నుండి ఒక బ్యూటిఫుల్ పెయింటింగ్ వస్తుంది. అదేంటో చూడాలని చాలా ఆతృతగా ఉంది వీరాకి. ఇక తన పని వాళ్ళని వెంటనే అది ఓపెన్ చేసి చూపించమని అడిగాడు. వెంటనే అందరూ దాన్ని ఓపెన్ చేస్తారు. ఒక్కసారిగా దానిని చూసిన వీర తనని తానే మైమర్చిపోయి ఆ చిత్రాన్ని అలాగే చూస్తూ నిల్చుండిపోయాడు. అంటే తనకి ఎంత బాగా ఆ చిత్రం నచ్చి ఉంటుందో కదా. పక్కనే ఉన్న తన అసిస్టెంట్ అంత నచ్చింది ఆ పెయింటింగ్ అని అడుగుతాడు. నచ్చడం ఏంటి, వెంటనే ఈ పెయింటింగ్ వేసిన ఆ ఆర్టిస్ట్ని నా దగ్గరికి పిలవండి, నేను అతనితో మాట్లాడాలని అన్నాడు. ఓకే సార్, తప్పకుండా నేను అతన్ని పిలిపిస్తాను అని తన అసిస్టెంట్ చెప్పాడు. అక్కడ అలా ఉండగా తన ప్రయాణం ముగించుకొని కాలేజ్ దగ్గర దిగిన సోనియా తన చెవిలో ఉన్న ఇయర్ ఫోన్స్ తీసి బ్యాగ్లో వేసుకుంటూ, నా మొదటి రోజు అంత చక్కగా జరిగేలా చూడు దేవుడా అని దేవుడికి దండం పెట్టుకొని కాలేజీలో అడుగు పెడుతుంది. కాలేజీలో అడుగుపెట్టిన సోనియా ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఉంది. అలా వెళ్తూ ఉండగా తనతో పాటు లోపలికి వస్తున్న ఒక అమ్మాయి, నీకు ఫస్ట్ ఇయర్ ఎక్కడో తెలుసా అని అడిగింది. లేదు, నేను కూడా ఇప్పుడే మొదటిసారి రావడం అని సోనియా అంటుంది. ఓ అవునా, నేను కూడా ఈరోజే వస్తున్నాను, అందుకే నాకు తెలియదు, ఇద్దరం కలిసి వెళ్దామా అని ఆ అమ్మాయి అంటుంది. అయితే సోనియా సరే వెళ్దామని మొహమాటంగానే చెప్పేస్తుంది. అయితే ఆ అమ్మాయి వెంటనే తన చెయ్యి ఇస్తూ, హాయ్, నా పేరు ప్రియా, మరి నీ పేరేంటి అని సోనియాని అడుగుతుంది. నా పేరు సోనియా అని తన చేయి కూడా ఇస్తూ ఇద్దరు అలా షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. అలా మాట్లాడుకుంటూ కాలేజ్ లోపలికి ఇద్దరూ కలిసి వెళ్తూ ఉంటారు. నీకు ఒక విషయం తెలుసా అని ఆ అమ్మాయి సీక్రెట్గా మాట్లాడినట్టుగా ప్రియా అంటుంది సోనియాతో. ఏంటా విషయం అని అంటుంది సోనియా. ఈ కాలేజీలో సంవత్సరం క్రితం జరిగిన విషయం అని అంటుంది ప్రియా. ఏమో నాకు ఏమీ తెలియదు అంతగా, మంచి కాలేజు జాయిన్ అవ్వాలని అనుకున్నాను కాబట్టి బాగా చదువుకొని మంచి మార్కులతో స్కాలర్షిప్ తెచ్చుకొని జాయిన్ అయ్యానంటుంది సోనియా. బా, కాలేజ్ విషయం కాదు, ఇంకొక విషయం అంటుంది ప్రియా. చెప్పనా తెలుసా అని బదులు చెప్పొచ్చు కదా, నేను కూడా తెలుసుకుంటానంటుంది సోనియా. పక్కన నడుస్తున్న ప్రియా సోనియా దగ్గరికి వచ్చి, సంవత్సరం క్రిందట ప్రేమ అనే ఒక అమ్మాయి ఉండేది, తను చాలా అందంగా ఉండేది, ఏమైందో తెలియదు, సడన్గా కాలేజీలోనే మాయమైపోయిందట. వాళ్ళ అమ్మ వాళ్ళకి కాలేజీకి వెళ్తున్నానని చెప్పి వచ్చిన తను ఇంకా ఇంటికి వెళ్ళలేదంట. అసలు ఇప్పుడు ఆ న్యూస్ ఎంత వైరల్ అయిందో తెలుసా నీకు అని అంటుంది. అవునా, ఏమో అదంతా నాకు తెలియదు, నేను అలాంటివి అసలు పట్టించుకోను, ఎందుకంటే వాటి గురించి ఆలోచించే కొద్దీ మనము బ్రతకలేం. అప్పుడు ప్రియా, అబ్బో అయితే నువ్వు చాలా గట్టిదానివే, నాకే చాలా భయం అని అంటుంది ప్రియా. అవునా, అంత భయం ఉన్నదానివి మరి ఇదే కాలేజీలో ఎందుకు జాయిన్ అయ్యావు అని అడుగుతుంది సోనియా. ఏం చేస్తాం, మా అమ్మ నాన్న జాయిన్ చేశారు. అప్పటికి నేను ఆ అమ్మాయి గురించి చెప్తూనే ఉన్నాను, కానీ వాళ్ళు అసలు నా మాట వింటే కదా. అందరికీ అలా ఎందుకు జరుగుతుంది? ఒకవేళ అలా జరిగితే నేను దానికి కారణమయ్యే వాళ్ళని ఊరికే వదిలిపెడతానా అని మా నాన్న అన్నారు, అందుకే తప్పలేదంటుంది ప్రియా. సోనియా నవ్వి, సరే ఇంతకీ మన క్లాస్ రూమ్లోకి వెళ్దామా ఇంకా అని అంటుంది. ఇలా వాళ్ళు క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక్కడ ఇలా ఉండగా అక్కడ వీరేంద్ర దగ్గర తన పిఏ ఆ బొమ్మ వేసిన చిత్రకారుని పిలిపిస్తాడు. అయితే వీర ఆ బొమ్మ తీసుకొచ్చి అతని ముందు పెట్టిన దగ్గర నుంచి తన కళ్ళు ఆ బొమ్మపై నుంచి అస్సలు పక్కకు తిప్పడం లేదు. తనకు అది అంతగా నచ్చింది. తన పక్కనే ఉన్న వాళ్ళు అడుగుతున్నారు, అందులో మీకు ఏం నచ్చింది అంతలా చూస్తున్నారు ఆ చిత్రాన్ని? అలాగే చూస్తున్న వీర దాని ముందు నడుస్తూ, ఇది మీకు ఒక చిత్రంలాగానే కనిపిస్తుంది, కానీ నాకు ఒక అందాల బొమ్మ నా ఎదురుగా నిలబడినట్టుగా కనిపిస్తుంది. ఆ కళ్ళు, ఆ ముక్కు, ఆ మూతి, తన వంపు సొంపులు ప్రతి ఒక్కటి నాకు నచ్చిన విధంగా చెప్పినట్లుగా ఉంది అని అంతే ఆ బొమ్మని చూస్తూ ఉండిపోతాడు. అప్పుడే ఆ చిత్రకారుడు లోపలికి వస్తూ ఉంటాడు. వెంటనే వీర అది గమనించి అతని వైపు తిరిగి లోపలికి వస్తున్న అతనికి ఎదురుగా వెళ్తూ, మాటలతో పొగిడితే సరిపోదు మిమ్మల్ని, అసలు ఇంత అందమైన చిత్రాన్ని గీసిన మీకు ఏం కావాలైనా సరే నేను ఇస్తాను, కోరుకోండి అని అంటాడు. అతనికి వీరేంద్ర అన్న మాటలు చాలా సంతోషాన్ని ఇస్తాయి. మీలాంటి గొప్ప వారికి నేను వేసిన చిత్రం నచ్చడమే చాలా గొప్ప విషయం, ఇంకా నాకు తిరిగి బహుమతులు ఎందుకని అంటాడు. అతని మాటలు పట్టించుకొని వీర తన పిఏని చెక్ బుక్ తీసుకురమ్మని చెప్పి అతనికి అక్కడికక్కడే 10 లక్షల రూపాయలు బహుమతిగా ఇచ్చేస్తాడు. అతనికి చాలా సంతోషం వేస్తుంది. కానీ అంత డబ్బు తీసుకోవడం ఇష్టంగా ఉండదు. ఒకవేళ తీసుకోకపోతే అతను ఏం చేస్తాడో అన్న భయంతో బలవంతంగా తీసుకున్నాడు. ఎందుకంటే వీరేంద్ర మామూలు వ్యక్తి కాదు. ఆస్తి కోసం సొంత కుటుంబ సభ్యులనే చంపిన దుర్మార్గుడు. అతనికి రాజుల కాలం నుండి వస్తున్న భవనాలు, అలాగే కోట్ల ఆస్తి, ఎన్నో బిజినెస్లు కూడా ఉన్నాయి. వీటన్నిటితో పాటు తను అనుకున్నది సాధించే మనస్తత్వం కూడా ఉంది. అది ఎంత కష్టమైనా కానీ క్రూరంగా అయినా సరే దాన్ని పొంది తీరుతాడు. ఆ 10 లక్షల చెక్ తీసుకొని ఆ చిత్రకారుడు అక్కడి నుంచి బయలుదేరుతాడు. అయితే వీర ఆగండి, మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలని అంటాడు. ఎంత పొగిడినా కానీ సింహం బోన్లోకి వచ్చిన కుందేలు పిల్లలా భయపడుతూనే ఉన్నాడు చిత్రకారుడు. ఎప్పుడెప్పుడు బయటకు వెళ్ళిపోదామా అక్కడి నుంచి అని ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే అలా వీర అతన్ని ఆగమనేసరికి భయంతో ఆగిపోయాడు. ఏంటో చెప్పండి వీరేంద్ర గారు అని అంటాడు చిత్రకారుడు. ఈ చిత్రాన్ని నువ్వు నీ ఊహలతో గీసావా లేక ఎవరినైనా చూసి గీసావా అని అడిగాడు. అతను ఏదైతే జరగకూడదని అనుకున్నాడో అదే జరిగింది. వెంటనే ఆ చిత్రకారుడు, అయ్యో అలా ఏం లేదు, అది కేవలం నా ఊహల ద్వారా ఊహించుకొని గీసిన చిత్రం మాత్రమే అని అంటాడు. వీరేంద్ర బొమ్మ వైపు చూస్తూ, అయితే నీ ఊహల ద్వారా గీసిన చిత్రమా, అది సరే ఇంక నువ్వు వెళ్ళొచ్చని అంటాడు. అమ్మయ్య అనుకుని 2 అడుగులు వేసిన తర్వాత మళ్ళీ వీరేంద్ర ఒక్క నిమిషం అని అంటాడు. మళ్ళీ మొదలైంది చిత్రకారుడు భయం. ఏంటి వీరేంద్ర గారు అని వీర వైపే తిరిగి చూస్తాడు. నిజంగా నువ్వు ఊహల ద్వారానే గీసింది కదా ఇది అని అంటాడు మళ్ళీ. అవును, నా ఊహల ద్వారానే గీశానంటాడు చిత్రకారుడు. అయితే సరే అంటాడు. మీరేమనుకోనంటే మీరు ఇంతగా ఎందుకు అడుగుతున్నారో నేను తెలుసుకోవచ్చా అని అంటాడు అతను. అప్పుడు వీర, ఇందులో ఉన్న ఈ అందాల రాశి నిజంగా ఉంటే తన కోసం నేను ఏదైనా చేస్తాను, ఎంతవరకైనా వెళ్తానని, ఎలా అయినా తనని నా సొంతం చేసుకుంటాను అని అంటాడు. ఒక్కసారిగా చిత్రకారుడికి గుండె జారి చేతిలో గుచ్చినంత పనయ్యింది. గజగజ వణికిపోతూ ఉంటాడు. వెంటనే అలా ఏం లేదు, నేను ఊహించుకొని వేశాను అంతే అని చెప్పి నేను ఇంకా వెళ్ళొస్తాను, నాకు వేరే చోట చేయాల్సిన పని ఉంది అని చెప్పి వెళ్ళిపోతాడు. అయితే వెంటనే వీర అతన్ని పెద్దగా పిలిచి, నువ్వు ఊహించుకునే వేసి ఉండొచ్చు, కానీ ముందు కాలంలో నీకు ఇలాంటి అమ్మాయి కనిపిస్తే వెంటనే నాకు వచ్చి చెప్పు అని అంటాడు. తప్పకుండా చెప్తాను అని చెప్పి వెంటనే అక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు చిత్రకారుడు. వీర మాత్రం ఆ బొమ్మనే తన పడగదిలో తన మంచానికి ఎదురుగా పెట్టమని చెప్తాడు పని వాళ్ళకి. అలాగే అని తన పిఏకి అసలు ఎందుకు ఆ బొమ్మ వీరాకంత నచ్చిందో అర్థం కాలేదు. ఇక్కడ ఇలా ఉండగా అప్పుడే క్లాసెస్ అయిపోయి బయటకు వస్తున్న ప్రియా, సోనియా ఇద్దరు మొదటి రోజైనా కానీ మంచిగా జరిగింది కదా అని చెప్పుకుంటూ బయటకు వస్తారు. అవును నిజమే, అందుకే నేను ఈ కాలేజీలో జాయిన్ అయ్యానని అంటుంది ప్రియా. అవునని మాట్లాడుకుంటూ ఇద్దరు అలా రూమ్ బయటకు రాబోతుంటే ఎదురుగా ఎవరో సడన్గా వచ్చి నిలబడతారు. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు ఇద్దరు. అతను 6 అడుగుల హైట్ ఉన్నాడు. ఎదురుగా నిలబడితే వెనుక ప్రపంచం కనిపించనంత బాడీ ఉంది. అలా ఇద్దరు ఒకేసారి పైకి చూశారు. ఎవరు నువ్వు, ఇలా భయపెట్టావేంటి అని సోనియా అంటుంది. వెంటనే ప్రియా సోనియా చెయ్యి పట్టుకుని అలా మాట్లాడకు, ఎవరో ఏంటో తెలియకుండా ఎలా పడితే అలా మాట్లాడితే మళ్ళీ మనకే ప్రమాదం అని అంటుంది చిన్నగా. ఇంతలో ఎదురుగా ఉన్నతను ఏంటి ఆ మాట్లాడడం, సీనియర్స్ అంటే గౌరవం లేదా అని కోపంగా అంటాడు. అప్పుడు వెంటనే ప్రియా సారీ సార్, మీరు సీనియర్స్ అని తెలియక అలా తను మాట్లాడింది అంటుంది. సారీ సంగతి పక్కన పెట్టు, ఎందుకు మమ్మల్ని ఇలా ఆపారు ఆ విషయం చెప్పండి అంటుంది సోనియా. పెద్దగా మాట్లాడకు, కాలేజ్ అయిపోయిన తర్వాత కాలేజ్ బయట రెస్టారెంట్ ఉంటుందే అందులోకి రా, నీతో మాట్లాడాలి. ఒకవేళ రాలేదే అనుకో రేపు నువ్వు కాలేజ్కి రావని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రియా భయపడిపోతుంది. అమ్మో ఇదేంటో తేడాగా ఉంది, మొదటి రోజే ఏంటి ఇలాంటి ఒక సంఘటన మనకు ఎదురైంది, నాకు చాలా భయంగా ఉందని అంటుంది. నువ్వేం భయపడకు, నువ్వు ఒక్కదానివే వెళ్ళిపో, నా సంగతి నేను చూసుకుంటాలే అని అంటుంది సోనియా. అసలే ప్రియాకి కొంచెం భయం ఉంది కాబట్టి వెళ్తాను అని అంటుంది. కానీ నిన్నొక్కదాన్నే వదిలి వెళ్ళడం ఏదోలా ఉంది అని అంటుంది. నువ్వు అనుకున్నంత ఏమీ లేదులే, కానీ నువ్వు భయపడకుండా వెళ్ళిపో అని అంటూ హామీ ఇస్తుంది సోనియా. సరే అని ప్రియా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. అయితే సోనియా కూడా అక్కడి నుంచి వెళ్ళడానికి బయలుదేరుతుంది. అయితే అప్పుడే సడన్గా తనని ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. నువ్వు ఖచ్చితంగా రెస్టారెంట్కి రావాల్సిందే, లేదా చెప్పాను కదా నువ్వు రేపు కాలేజ్కి రావని వస్తుంది. అప్పుడు సోనియా దానికి తిరిగి ఒక రిప్లై ఇస్తుంది. తప్పకుండా వస్తాను, కానీ నేను ఇంటికి వెళ్ళి రావాలని. అదంతా తెలియదు, నువ్వు ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే అని మళ్ళీ మెసేజ్ వస్తుంది. సోనియాకి చాలా కోపం వస్తుంది, కానీ మొత్తం కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. సరే అని బయలుదేరి బయటకు వెళ్తూ ఉంటుంది. అయితే వాళ్ళ కాలేజ్ ఆపోజిట్లోనే ఒక పెద్ద రెస్టారెంట్ ఉంటుంది. అందులోనే కూర్చొని కాలేజ్ నుండి బయటకు వస్తుందా లేదా అని చూస్తూ ఉన్నాడు అతను. అయితే అలా తను గేట్ బయటకు అడుగు పెట్టింది. పక్కనే ఆ కాలేజ్ లెక్చరర్ ఒక అతను సోనియా పక్కన వచ్చి నిలబడ్డాడు. అలా సోనియా లెక్చరర్ ఇద్దరు ఒకేసారి ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు. సోనియా నువ్వేంటి ఇక్కడ అని ఆ లెక్చరర్ అంటాడు. అన్వేష్ మీరేంటి ఇక్కడ అని అంటూ ఆశ్చర్యంగా అడుగుతుంది సోనియా. నేను ఈ కాలేజీలో లెక్చరర్గా జాబ్ చేస్తున్నాను అని అంటాడు అన్వేష్. ఓ అవునా, నేను ఇక్కడ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యాను అని అంటుంది.
సోనియా. అదేంటి, నువ్వు నాతో పాటే నీ స్టడీని మొత్తం కూడా కంప్లీట్ చేసేసావు కదా అని అడుగుతాడు అన్వేష్ ఆశ్చర్యంగా. వెంటనే వెంటనే అన్వేష్ని మాట్లాడకు అని అంటూ తనను మాట్లాడనివ్వకుండా ఆపేస్తుంది సోనియా. అన్వేష్కి ఏం అర్థం కాలేదు. నీతో నేను తర్వాత మాట్లాడతాను క్లియర్గా, అంతేకాకుండా నువ్వు నాకు ఈ కాలేజీలో చాలా హెల్ప్ చేయాల్సి ఉంటుంది అంటుంది సోనియా. అన్వేష్కి ఏం అర్థం కాదు, కానీ తన ఫ్రెండ్ కాబట్టి సరేనని ఒప్పుకుంటాడు. నీకు ఏ హెల్ప్ కావాలన్నా చేస్తానంటాడు. సరే ఇప్పుడైతే మన ఇద్దరికి పరిచయం ఉన్నట్లు, నేను నీతో పాటు కలిసి చదివినట్లు ఇక్కడ ఎవరికి కూడా తెలియకూడదు అంటుంది సోనియా. సరే నేను ఎవరికి చెప్పనని అంటాడు అన్వేష్. అయితే రెస్టారెంట్లో నుండి అన్వేష్తో సోనియా మాట్లాడడం చూసిన అబ్బాయి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను భయపడ్డాడా లేక ఎందుకు అలా చేశాడో తెలియదు, కానీ అన్వేష్తో మాట్లాడి ఇక నేను వెళ్తానని చెప్పి రెస్టారెంట్ వైపుగా వెళ్తూ ఉన్న సోనియాకి అక్కడి నుంచి బైక్ వేసుకొని వెళ్ళిపోతూ ఉన్న ఆ అబ్బాయే కనిపించాడు. అప్పుడు తనకి అనిపిస్తుంది, ఏంటి ఇతను ఇలా వెళ్ళిపోయాడు అని. మామూలుగా అయితే అతని దగ్గరికి వెళ్తే తనకి ఏదో ఒక చిన్న క్లూ అన్నా దొరుకుతుందేమో అని అనుకుంది. కానీ అలా వెళ్దాం అనుకునేసరికి అతను ఇలా ఎందుకు వెళ్ళిపోయాడో ఆమెకి ఏమీ అర్థం కాలేదు. అయితే వెంటనే సోనియా తనకి మెసేజ్ వచ్చిన నెంబర్కి కాల్ చేస్తుంది. అతను మొదట కాల్ లిఫ్ట్ చేయడు. అయితే సోనియా ఒక 2-3 సార్లు ప్రయత్నించిన తర్వాత అతను కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి నన్ను రమ్మని నువ్వు ఇక్కడ లేవని అడుగుతుంది సోనియా. నువ్వు ఆ ప్రొఫెసర్తో ఏం మాట్లాడావని కోపంగా అంటాడు. అదేంటి కొత్తగా వచ్చాను కాబట్టి అని పలకరించాడు సార్. పలకరించినప్పుడు మాట్లాడకుండా ఎలా ఉంటావంటుంది సోనియా. ఇదంతా కాదు, ఇప్పుడు నాకు కలిసే మూడ్ లేదు, రేపు కలుద్దాం, ఖచ్చితంగా కలిసి తీరాలి నువ్వు అని అంటూ వెంటనే కాల్ కట్ చేస్తాడు అబ్బాయి. అసలు ఏమైంది వీడికి? నేను అన్వేష్తో మాట్లాడటం చూసి వీడు ఎందుకు ఇలా పారిపోతున్నాడు అంటే అన్వేష్ అంటే భయమా లేక ఈ కాలేజ్ ప్రొఫెసర్ అంటే భయమా? తనకు అర్థం కాలేదు. సరే ఇదంతా కాదు అని ఇంటికి బయలుదేరుతుంది. అలా బయలుదేరి ఇంటికి వెళ్ళిన సోనియాకి ఇంటి దగ్గర తన కోసం ఎదురు చూస్తున్న మామయ్య కనిపిస్తాడు. అదే ఆ కళాకారుడు సోనియా వాళ్ళ మామయ్య. వాళ్ళ మామయ్యని చూసిన ఆనందంలో ఎప్పుడొచ్చావు మామయ్య అని నవ్వుతూ వస్తున్న సోనియాకి వాళ్ళ మామయ్య ముఖంలో బాధ కనిపించింది. వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని, ఏమైంది మామయ్య, నువ్వెందుకు ఇలా బాధగా కూర్చున్నావు, ఏం జరిగింది, ఎప్పుడూ నీ ముఖంలో నేను ఇలాంటి బాధని చూడలేదే అని అడుగుతుంది సోనియా. అది నేను ఒక తప్పు చేశానమ్మా అని అంటాడు. ఆ తప్పు ఇప్పుడు నీ జీవితంపై చాలా ప్రభావం చూపిస్తుంది అని బాధగా చెప్తాడు ఆయన. ఏం తప్పు చేశావు మామయ్య నువ్వు? నాకేం అర్థం కావడం లేదు, మీరు తప్పు చేయడం ఏంటి, అసలు నాకేం అర్థం కావడం లేదంటుంది సోనియా. నువ్వు ఆఖరిసారి నా దగ్గరికి వచ్చినప్పుడు నీ బొమ్మ ఒకటి గీశాను గుర్తుందా? గుర్తుంది, పాతకాలంలో రాణులు ఎలా ఉంటారో అలాగే గీస్తానని చెప్పావు కదా, అదే కదా అంటుంది సోనియా. అవును అదే చిత్రం. ఆ చిత్రం చాలా అంటే చాలా అందంగా వచ్చింది. అయితే నేను చేసిన తప్పేంటంటే అంత అందంగా వచ్చిన దాన్ని ఎవరో ఒక గొప్ప వ్యక్తి ఇంట్లో ఉంటే దాని అందం ఇంకా పెరుగుతుందన్న ఉద్దేశంతో నేను ఇక్కడ ఉన్న వీరేంద్ర అనే ఒక వ్యక్తికి అది ఇచ్చాను. అవునా, మంచిదే కదా, ఇప్పుడు ఏమైంది, దేనికి అంత బాధపడుతున్నావు, అందులో నువ్వు చేసిన తప్పేంటి అంటుంది సోనియా. అతనికి ఇప్పుడు ఆ బొమ్మ చాలా నచ్చింది. అంతేకాకుండా అందులో నా అమ్మాయి నిజంగా ఉంటే ఏం చేసైనా సరే ఆ అమ్మాయిని సొంతం చేసుకుంటానని నా కళ్ళెదురుగా ఆ బొమ్మని చూస్తూ చెప్పాడమ్మా అని అంటాడు ఆయన. అయ్యో మావయ్య, నువ్వు ఈ మాత్రం దానికే భయపడిపోతున్నావా? అతనికి నేను కనిపిస్తేనే కదా, అంతేకాకుండా అతను నన్నేం చేస్తాడు, నన్ను ఎవరూ కూడా ఏమీ చేయలేరు అని అంటుంది సోనియా. నువ్వు చాలా ధైర్యవంతురాలివమ్మా, నాకు ఆ విషయం బాగా తెలుసు, కానీ అతను మామూలు మనిషి కాదు, చాలా క్రూరుడు. నాకు తెలిసి అంత క్రూరమైన వ్యక్తిని నేను నా జీవితంలో చూడలేదు. ఆస్తి కోసం తన కుటుంబాన్ని చంపేశాడు. డ్రగ్స్, గన్స్, మాఫియా ఇలా అతనికి లేని చెడ్డ వ్యాపారాలు లేవు. తన తాతల నాటి నుండి వస్తున్న ఆస్తిని ఇంకా 10 రెట్లు ఎక్కువ పెంచుకుంటూ పోతూ ఉంటాడు. తన దగ్గర వేల మంది రౌడీలు ఉంటారు. ఎలాంటి చిన్న విషయమైనా తన దగ్గర జరిగిన వాళ్ళు ప్రాణాలతో ఉండరు. అంత ఘోరమైన వ్యక్తి. అతని దగ్గర నుండి నువ్వు తప్పించుకోవడం చాలా కష్టం. ఎదురు తిరగాలన్నా కానీ మనం ఉన్న ఈ జీవితానికి మనం అసలు ఎదురు తిరిగి వాడితో పోరాడలేం. అలా అని వాడి చేతిలో నీ జీవితం పడితే ఇంకా నీ జీవితం నాశనమే. కాబట్టి నువ్వు వెంటనే ఇక్కడి నుంచి ఎక్కడికైనా బయలుదేరని అంటాడు వాళ్ళ మామయ్య. ఏం మాట్లాడుతున్నావు మామయ్య, నేను ఎక్కడికైనా వెళ్ళడం ఏంటి, అంత భయపడకండి మీరు. మీరు వెంటనే బయలుదేరి ఎక్కడికైనా వెళ్ళి ఒక నెల రోజులు హ్యాపీగా గడిపిరండి. ఆ లోపు ఈ సమస్యను నేను పూర్తి చేస్తాను కదా, నేను మీకు మాటిస్తున్నా, నా గురించి మీకు బాగా తెలుసు ఇలా అంటుంది సోనియా. వాళ్ళ మామయ్యకి ఏం చెప్పాలో అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నావు సోనియా, అతని గురించి నేను ఇంత చెప్తున్నా కూడా ఇలా మాట్లాడతావేంటి నువ్వు అని అంటాడు ఆయన. చూడండి మామయ్య, ఇప్పుడు నేను ఒక సీక్రెట్ మిషన్లో ఉన్నాను. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళడం అస్సలు కుదరదు. అలా అని ఒక సమస్యకి భయపడి పారిపోయే రకం నేను కాదు. కాబట్టి మీరు నా మాట విని ఎక్కడికైనా వెళ్ళరండి, ఆ లోపు నేను ఈ సమస్యను ముగిస్తానని చెప్పి అంటుంది. వెళ్ళమని తన మామయ్యకి చెప్తుంది. కానీ ఆయనకి మనసు మాత్రం చాలా బాధపడుతుంది. ఎందుకంటే ఆయన వల్ల ఇప్పుడు సోనియాకి పెద్ద చిక్కు వచ్చి పడిందని భావిస్తున్నాడు. అయితే సోనియాకి చాలా ధైర్యంగా ఉంది. ఎందుకంటే తన కళ్ళ ముందు వేరొక విషయం ఉంది, తను సాల్వ్ చేయాల్సిందే కాబట్టి దీని గురించి పట్టించుకునే సమయం కానీ తీరిక కానీ ఆమెకి లేదు. దానివల్ల ఇప్పుడు వాళ్ళ మామయ్య భయపడకూడదని ఆయనకి ఎలాగోలా సర్ది చెప్పి అక్కడి నుంచి వేరొక ప్లేస్కి వెళ్ళిపోవాలని అనుకుంటుంది. ఎందుకంటే అతను చాలా డేంజర్ అని ఆయన చెప్తున్నాడు కాబట్టి ఆయన ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదని అబద్ధం చెప్పాడు. ఆ విషయం ఆ రౌడీకి తెలిస్తే ఆయనని ఏదైనా చేస్తాడేమో అని ఆయనను అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తుంది సోనియా. అయితే వాళ్ళ మామయ్య చాలాసేపు ఒప్పుకోడు. కానీ ఆ తర్వాత ఒప్పుకోక తప్పలేదు. ఇంకా అలా వెళ్ళడానికి ఆయన ఒప్పుకున్న తర్వాత అప్పుడే సోనియా వాళ్ళ బామ్మ ఏంటి మామ కోడలు ఇద్దరు ఏదో గుసగుసలాడుకుంటున్నారు అనుకుంటూ అక్కడికి వస్తుంది. వెంటనే ఇద్దరు కూడా వాళ్ళ ముఖంలోనే భావనలు మార్చేసి నీ గురించే మాట్లాడుకుంటూ ఉన్నాం నానమ్మ అని వెటకారంగా అంటారు. వాళ్ళ మామయ్య అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. అయితే సోనియా తన గదికి వెళ్ళి ఆలోచించడం మొదలు పెడుతుంది. నిజానికి సోనియా ఒక సీక్రెట్ ఏజెంట్. తను అలా వర్క్ చేస్తుందని ఇంట్లో కూడా ఎవరికీ తెలియదు. తన చదువు అయిపోయిన వెంటనే తను అలా జాయిన్ అవుతుంది. కానీ ఆ విషయం తన ఫ్రెండ్స్ కానీ తన ఫ్యామిలీకి కానీ తెలియదు. ఎందుకంటే తనన్నీ కూడా సీక్రెట్గానే చేస్తూ ఉంటుంది. ఎలాగూ అంటే తను మారు వేషంలో తను చేయాల్సిన పని చేస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు సోనియా అంతకు ముందు సంవత్సరం మిస్ అయిన అమ్మాయి గురించి తెలుసుకోవడానికి ఆ కాలేజీలో జాయిన్ అయ్యింది. వాళ్ళ పేరెంట్స్ చెప్పిన దాని ప్రకారం, అలాగే ఆ అమ్మాయి ఫ్రెండ్స్ చెప్పిన దాని ప్రకారం ఆ అమ్మాయి ఆ కాలేజీలోనే మిస్ అయింది. అయితే ఆ అమ్మాయి మాత్రమే కాకుండా అంతకుముందు ఇంకొక ఇద్దరు ఆడపిల్లలు కూడా మిస్ అయ్యారు. కాబట్టి ఆ కాలేజీలోనే ఏదో రహస్యం దాగి ఉందని సోనియా పై ఆఫీసర్స్ తనని అక్కడికి పంపిస్తారు. అయితే ఇప్పుడు సోనియాకి అక్కడ ఉన్న రహస్యం ఏంటో తెలుసుకోవడమే ఆమె పని. దానికోసమే తను ఏదైనా చేస్తుంది. ఇలా తను చేయాల్సిన పని గురించే ఆలోచిస్తూ ఉంది సోనియా. తనని రెస్టారెంట్కి రమ్మన్న అబ్బాయి గురించి ఆలోచిస్తుంది. తను అలా రెస్టారెంట్కి వెళ్ళడం వల్ల తనకి ఏదో ఒక క్లూ దొరుకుతుందని అనుకుంది. కానీ మధ్యలో అన్వేష్ రావడం వల్ల తను అనుకున్నదంతా చెడిపోయింది. అయినా పర్వాలేదు, మొదటి రోజే ఇలా జరిగిందంటే ముందు ముందు నాకు కావాల్సినవన్నీ బయటకు వస్తాయిలే అని అనుకుని తన ఆఫీస్ వర్క్ కొంచెం ఉంటే దాన్ని ల్యాప్టాప్లో చేసుకుంటూ ఉంటుంది. అక్కడ తన ఎదురుగా ఉన్న బొమ్మని చూస్తూ ఉన్నాడు వీర. అసలు అందులో తనకి ఏం స్పెషల్గా అనిపించిందో తెలియదు, కానీ ఒక పిచ్చి వాడిలా ఆ బొమ్మకి ఎడిక్ట్ అయిపోయాడు. అలా చూస్తూ నీలో ఏముంది అసలు, ఎందుకు నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, ఏదో తెలియని ఆకర్షణ నీ వైపుకి నన్ను లాగుతోంది, నాకు కలుగుతున్న ఈ భావన నుండి నేను ఎప్పుడు బయటపడతాను, ఎప్పుడు నా మనసుకు ఉపశమనం కలుగుతుంది అని అనుకుంటూ ఆ బొమ్మని చూస్తూ తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటాడు వీరేంద్ర. అంతలో అక్కడికి వీర దగ్గరకు తన మేనేజర్ వస్తాడు. ఎందుకు ఆ సమయంలో వచ్చావు అని అంటూ వీర తనని అడుగుతాడు. అయితే అతను కాలేజ్ ఫంక్షన్ ఉంది సార్, మీరు ఖచ్చితంగా అక్కడికి రావాలి అని అంటూ చెప్తాడు. వీరాకి ఇప్పుడు అసలు ఎక్కడికి వెళ్ళాలని అనిపించదు, ఎలాంటి ఫంక్షన్స్ కూడా అటెండ్ అవ్వాలని లేదు. ఎందుకో తనకి ఏకాంతంగా గడపాలని అనిపిస్తూ ఉంటుంది. వెంటనే కుదరదు అని చెప్పేస్తాడు. అప్పుడు ఆ మేనేజర్ వీరాతోటి, తప్పదు సార్, మీరు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, కాలేజ్ మొత్తం మీ చేతికి వచ్చిన దగ్గర నుంచి ఇదే మొదటి యానివర్సరీ కాబట్టి మీరు దానికి అటెండ్ అవ్వడం వల్ల కొత్త యజమానిగా మీరు వచ్చారని అందరికీ తెలుస్తుంది, అందరికీ తెలియాలి కూడా అని అతను చెప్తాడు. అతను అంతగా చెప్పిన తర్వాత ఇంకా వెళ్లకుండా ఉండకూడదని చెప్పి, సరే ఏర్పాట్లన్నీ బాగా జరిగేలా చూడండి, నేను ఫంక్షన్కి అటెండ్ అవుతానని వీరా అంటాడు. ఇలా ఉండగా ఒకవైపు సోనియా తన పని గురించి ఆలోచిస్తుంది, ఇంకోవైపు వీరా ఆ చిత్రంలో ఉన్న అమ్మాయి గురించే ఆలోచిస్తున్నాడు. ఇలా రాత్రి గడిచిపోతుంది. ఆ రోజు తర్వాత సోనియా కాలేజ్కి రెడీ అవుతూ ఉంటుంది. ఆ రోజు శుక్రవారం కావడంతో పొద్దున్నే లేచి తలస్నానం చేసి పూజ చేసి కుంకుమ పెట్టుకొని పువ్వులు పెట్టుకొని అచ్చమైన తెలుగు ఆడపిల్లలా తయారై కాలేజ్కి బయలుదేరుతుంది. ఇంట్లో నుండి అలా బయలుదేరి వెళ్తూ ఉంటే వాళ్ళ నానమ్మ చూసి ఒక్క నిమిషం ఆగంటూ కాటుకు తీసుకొచ్చి దిష్టి చుక్క పెడుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నానమ్మ అని సోనియా అంటే, ఇంత చక్కగా రెడీ అయ్యావు కదా, దిష్టి తగులుతుందేమో అంటుంది సోనియా. సరే వెళ్ళొస్తాను నానమ్మ, అమ్మ నాన్నకు చెప్పేసి అంటూ బయలుదేరుతుంది. అలా సోనియా రోజులానే బస్ ఎక్కి కూర్చున్న తర్వాత తన ఇయర్ ఫోన్స్ని చెవిలో పెట్టుకుని పాటలను ఆస్వాదిస్తూ లోకాన్ని మర్చిపోయి అలా బస్సులో ప్రయాణిస్తూ ఉంటుంది. ఇంతకీ సోనియా గురించి చెప్పలేదు కదా, సోనియా చాలా అందంగా ఉంటుంది. తన అందానికి ఎవరైనా దాసోహం కావాల్సిందే, అందువల్లే పెడతారు. ఎందుకంటే తన ద్వారా చాలామంది చాలా త్వరగా దొరికిపోతారు కాబట్టి. సోనియా ఎప్పుడు పాటలు ఎందుకు వింటుందంటే తనకి నడిచేటప్పుడు అలాగే బస్సులో ప్రయాణించేటప్పుడు సంగీత వాయిద్యాల మీద నడుస్తున్నట్లుగా అలాగే తనకేదో తీయటి వాయిస్ వినిపిస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. దానివల్లే తను ఎప్పుడు కూడా పాటలు వింటూనే ఉంటుంది. అయితే అదే సమయంలో ఆఫీస్కి వెళ్తున్నాడు వీరేంద్ర. అతను కారులో ఉన్నాడు, సోనియా బస్సులో ఉంది. సోనియా బస్సులో అద్దానికి ఆనుకొని తన పాటల్ని ఫీల్ అవుతూ లోకాన్ని మర్చిపోయింది. మన వీరేంద్ర తన అందాల రాశి చిత్రాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. ఇద్దరు ఆపోజిట్గా ట్రాఫిక్లో ఆగి ఉన్నారు. ఏదో ఆలోచిస్తున్న వీరేంద్ర కళ్ళు ఒక్కసారిగా ఆ బస్సు కిటికీ వైపు పడ్డాయి. కిటికీ అద్దానికి ఆనుకుని ఉన్న సోనియా కనిపించింది. ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఆ కార్ డోర్ తీసుకుని బయటకు వచ్చేశాడు వీరేంద్ర. ఇప్పుడు వీర ఏం చేస్తాడు? సోనియా అసలు వాళ్ళను ఎలా కనిపెడుతుంది? అసలు ఆ అమ్మాయిలు ఏమవుతున్నారు? ఆ అమ్మాయిలు అలా చేయడానికి కారణం ఏంటి? ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.